అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. గుడ్ మార్నింగ్, నమస్కార్. మిత్రులారా, 2 రోజుల క్రితం రాజస్థాన్లో రాజకీయ ఎన్నికల ప్రచారంలో ప్రధాని నరేంద్ర మోదీ గారు చాలా వివాదాస్పదమైనటువంటి, విద్వేషపూరితమైనటువంటి ప్రసంగం చేస్తూ యావత్ ముస్లిం సమాజాన్ని కించపరిచే విధంగా ఆయన మాట్లాడడాన్ని ఆంధ్రప్రదేశ్ minority development forum Awaaz committee తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఏదైతే ఆయన ఎన్నికల కోడ్ నిబంధనావళి ఉందో దాన్ని ఉల్లంఘించినందుకు ఈసీ ఆయన మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఆవాజ్ కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. ఆయన ఒక ప్రధానమంత్రి హోదా స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, ఈ దేశంలో ఉన్నటువంటి అందరు ప్రజల యొక్క ప్రధాని అని చెప్పి ఆయన మర్చిపోయాడు. ఎవరో కొంతమందికి బూచిగా చూపిస్తూ విద్వేషాన్ని రెచ్చగొడుతూ ఆయన ఎన్నికల్లో గెలుపొందాలని చెప్పి చూస్తూ ఉన్నాడు. గతంలో కూడా ఆయన ఒకసారి సందర్భంలో మాట్లాడుతూ, ఈ 10 ఏళ్ల కాలంలో మేము చూపించింది ట్రైలర్ మాత్రమే, అసలు సినిమా రేపు 2024 గెలిచిన తర్వాత మేము చూపిస్తామని చెప్పి చెప్పాడు. దాన్నే ఈ విధంగా విషం కక్కుతూ ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఈ దేశ ప్రజలందరూ చాలా విఘ్నులు. మొదటి విడత ఏదైతే జరిగిందో దాంట్లో వచ్చినటువంటి సర్వేల్లో ఆల్రెడీ ఆయనకి ట్రైలర్ చూపించేశారు. రేపు జూన్ 4వ తేదీన తుది ఫలితాలు ఏదైతే వస్తాయో దాంట్లో అసలు సినిమా ఈ దేశ ప్రజలందరూ ఆయనకి చూపిస్తారు. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు రాజ్యాంగాన్ని కాపాడుకోవాలన్నా, లౌకికవాదాన్ని పరిరక్షించుకోవాలన్నా, ఈ దేశంలో ఉన్నటువంటి సమస్త సంపదంతా కూడా కార్పొరేట్లకు, అదానీలకు, అంబానీలకు కొల్లగొట్టి ఆయన ఏదైతే ఈ రకమైనటువంటి విధ్వంసం చేస్తానన్నారో దీనికి ఆయనకు గుణపాఠం చెప్పాల్సినటువంటి రోజులు దగ్గర పడినాయి. ఆయన కాంగ్రెస్ గెలిచి వస్తే ఏదైతే మీ ఆస్తులు ఉన్నాయో మొత్తం లాగేసుకుని ముస్లింలకు పంచుతారని చెప్పి చెప్తా ఉన్నాడు. అదేవిధంగా మీ యొక్క తాలిబొట్లు కూడా తెంచేస్తారు, తీసుకెళ్ళి ముస్లింలకి అధిక సంతానం కలిగినటువంటి వాళ్ళకి ఆ సామాజిక వర్గానికి పంచుతారని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా, గత 10 సంవత్సరాలుగా ఈ దేశ సంపద మొత్తం నువ్వు ఎవరికి దోచిపెట్టావు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. Make in India, rising India, Viksit Bharat అని చెప్పి మాట్లాడుతూ ఆయన అదానీ భారత్, అంబానీ భారత్గా మార్చదలుచుకున్నాడు. అంతేకాదు, ఈ దేశం మొత్తం కూడా 400 సీట్లు ఇవ్వండి, మన దేశ రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్పి బీజేపీ నాయకులు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇలాంటి విద్వేషపూరితమైనటువంటి వ్యాఖ్యలు చేసి ఆయన ఎలక్ట్రల్ బాండ్లు, ఈవీఎంలను, రామ మందిరాన్ని వీటిని ఆధారంగా ఆయన గెలవాలని చూస్తున్నాడు తప్ప గత 10 సంవత్సరాల కాలంలో ఆయన వరగబెట్టింది ఏమీ లేదు. కాబట్టి దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ వీటిని గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి అసలు సినిమా ఏదైతే ఉందో రేపు జూన్ 4వ తేదీన దేశ ప్రజలు ఈ బీజేపీకి, మోదీకి చూపిస్తారని చెప్పి తెలియజేస్తూ జై హింద్.